సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండల కేంద్రంలో ముస్లిం సోదరులు శుక్రవారం ర్యాలీ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ చట్టాలను సవరించేలా పార్లమెంట్లో ప్రవేశపెట్టడాన్ని వ్యతిరేకిస్తూ వారు నినాదాలు చేశారు. ముత్తుకూరు ప్రధాన కూడలి నుంచి రెవెన్యూ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ బాలకృష్ణారెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ముస్లిం మైనార్టీ నాయకులు షేక్ షఫీవుల్లా మాట్లాడుతూ, చట్టాలతో ముందు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవేర్నెస్ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంటే బాగుండేదని ఆయన అభిప్రాయపడ్డారు. కేంద్రం చేసిన సవరణను పూర్తిగా వ్యతిరేకిస్తున్నారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ముస్లిం మైనార్టీ సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముత్తుకూరులోని ఉన్న మసీదుల కమిటీల ఆధ్వర్యంలో వక్ఫ్ బోర్డు చట్ట సవరణలు ఏదైతే ఉన్నాయో వాటిని రద్దు చేయాలి అని చెప్పి, మత స్వేచ్ఛకి విరుద్ధంగా ఈ బిల్లుని తీసుకొస్తున్నారని చెప్పి ఈరోజు ఎంఆర్ఓకి ఈ యొక్క మసీదు కమిటీల ఆధ్వర్యంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఎక్కడైతే వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయో, మసీదులు ఉన్నాయో, ఖబరస్థాన్లు ఉన్నాయో వీటిలన్నింటినీ కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజలపైన ఉంది అని చెప్పి ఈ రోజు ప్రత్యేకించి వక్ఫ్ బోర్డు చట్ట సవరణలు రద్దు చేయాలి, వక్ఫ్ బోర్డును పటిష్టపరచాలని చెప్పి, వక్ఫ్ బోర్డులో ఇంకా అదనపు అధికారాలు ఇచ్చి వక్ఫ్ బోర్డుని పూర్తి స్థాయిలో పనిచేస్తే ఎక్కడైతే అన్యాక్రాంతమైన భూములు ఉన్నాయో వాటిని కూడా తిరిగి తీసుకొని వాటిని ముస్లిం సమాజానికి, ముస్లింలో ఉండే ధార్మిక సంస్థలకు ఉపయోగిస్తే ఖచ్చితంగా ముస్లిం మైనారిటీ సమాజం కూడా అభివృద్ధి పదంలో నడుస్తుంది అని చెప్పి ఈ రోజు మేము ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇచ్చి ఈ సవరణలు రద్దు చేయాలని చెప్పి ప్రధానంగా ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
ఈ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్ ఏదైతే ఉందో దీని మీద ముస్లిం సమాజంలో మరియు భారతదేశ వ్యాప్తంగా అభద్రతా భావం ఏర్పడి ఉంది. ఈ అభద్రతా భావాన్ని తొలగించేదానికి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కూడా తగు సూచనలు, సలహాలు, అవేర్నెస్ ప్రోగ్రాంలు ఏర్పాటు చేసింటే బాగుండేది. ఈ అమెండ్మెంట్లో దీంట్లో హిందూయేతరులను తీసుకొచ్చేసి ముస్లిం వక్ఫ్ కమిటీలు ఏర్పాటు చేస్తానని చెప్పారు. దీనికైతే పూర్తిగా ముస్లిం సమాజం పూర్తిగా వ్యతిరేకిస్తుంది. మేమైతే హిందూ మత బిల్లుల్లోకి, హిందూ ధార్మిక చట్టాల బిల్లుల్లోకి ముస్లింలు ఉన్నా కూడా వాళ్ళని ఆ సంస్థల్లో పనిచేయకూడదని చెప్పి తొలగించారు. హైకోర్టు దగ్గర నుంచి సుప్రీంకోర్టు వరకు ఆ సంస్థల్లో పనిచేయకూడదని చెప్పి తొలగించిన సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, ఈ ఏదైతే 40 అమెండ్మెంట్ ఏదైతే ఉందో దాంట్లో వీళ్ళైతే ఏదైతే సవరణలు చేశారో ఆ సవరణలు పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా దీనికి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకి వ్యతిరేకంగా వస్తున్న నిరసనల్ని ప్రభుత్వం పరిగణలో తీసుకొని ఈ బిల్లుని రద్దు చేయవలసిందిగా ముస్లిం సమాజం తరపున మా విన్నపం.